హాయ్ అండి, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు కమ్మని మసాలా Mysore pappu చేసుకోబోతున్నాము. ఎంత కమ్మగా కుదిరిందంటే మీకు వెంటనే వీడియో చేసి పెట్టేస్తున్నాను. ఒక ముద్ద కూడా మిగిల్చకుండా ఒత్తుగా కమ్మగా అలా కలుపుకొని తినేసారనుకోండి, కడుపు నిండిపోతుందండి. ఇట్టే ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకండి. మరి కాస్త పప్పు వేసుకొని కమ్మగా తినేసేయండి. నేనైతే అలానే తినేస్తున్నాను. ఇక మరి పప్పు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వచ్చేద్దామా? నేను మైసూర్ పప్పుని ఒక అరగంట ముందుగా నానబెట్టుకున్నానండి. అంతసేపు నానాల్సిన అవసరం లేదండి, ఒక పావు గంట అయినా సరిపోతుంది. అలా కడిగి పక్కకు పెట్టేసుకున్న మైసూర్ పప్పు ఊరికే ఉడికిపోతుంది. ఇక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీగా పెట్టుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టేసి స్టవ్ వెలిగించేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. ఇక ఆయిల్ వేడెక్కగానే ఇంకా వేరే ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. పోపు దినుసులు ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసుకున్నాను. జీలకర్ర వేడెక్కి అది చిటపట్లాడుతున్నప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఒకేసారి వేసేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని మనం కాస్త పసుపు వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా కలర్ వచ్చేస్తుంది. ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం పసుపు వేసేసుకుందాము. పసుపు ఎక్కువగా వేయకండి, ఎందుకంటే ఆల్రెడీ పప్పు కలర్లో ఉంటుంది కాబట్టి మనం కాస్త పసుపు వేసినా కలర్ఫుల్గానే కనిపిస్తుంది. కాబట్టి కాసింత పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఉల్లిపాయలు కాస్త వేగాక మనము పప్పు వేసుకుందాము. కాబట్టి ఉల్లిపాయలని కాస్త వేగనివ్వండి. దోరగా వేగితే చాలండి, మరి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఈలోపు నానబెట్టుకున్న పప్పులోంచి వాటర్ తీసేసి పక్కకి రెడీగా పెట్టుకోండి. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, అవి కాస్త వేగగానే మనం ఈ పప్పు మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇక ఉల్లిపాయలతో పాటు ఈ పప్పుని వేపుకోవాలండి. ఈ పప్పు రెడ్ కలర్లో ఉంది కదా, ఇది మనకి ఎల్లో కలర్ వచ్చే వరకు అలా లైట్గా ఫ్రై చేస్తూ ఉండాలి. ఒక నిమిషం పాటు సరిపోతుందండి, మరి ఎక్కువసేపు అవసరం లేదు. ఒక నిమిషంలోనే కలర్ మారిపోతుంది. ఇక ఆయిల్లో బాగా అటు ఇటు కలుపుతూ ఆయిల్ అంతా అంటేలా పప్పుని బాగా కలుపుకోవాలి, ఎందుకంటే అన్నింటికీ ఆయిల్ చక్కగా అంటాలి, వేగాలి కాబట్టి. అలా పప్పు కాస్త వేగాక మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక నిమిషం పాటు చాలన్నాను కదా, ఒక నిమిషం పాటు వేగనివ్వండి. మాడకుండా మీరు కలుపుతూనే ఉండాలండి, కింద అడుగంటకుండా చూసుకోండి. కాస్త అల్లం వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అల్లం వేసుకున్నానండి. అల్లం వేసాక ఒకసారి అలా అలా కలిపేసుకొని ఇప్పుడే మనం వెంటనే జీలకర్ర పౌడరు, జీలకర్ర ధనియా పౌడర్ కలిపింది నేను పట్టి పెట్టుకున్నాను కదా, అది వేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వేసేసుకోవాలండి, ఇది సింపుల్గా అయిపోతుందండి కర్రీ. అల్లం వేసాము, వెంటనే జీలకర్ర ధనియా పౌడర్ వేసేసుకున్నాం కదా, వెంటనే కాస్త ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు ఇప్పుడు ఎక్కువగా వేసుకోవట్లేదండి, వాటర్ వేసాక చూసి కాస్త వేసుకుందాము. కాస్త మాత్రం ఇప్పుడు వేసాను అడుగంటకుండా ఉండడానికి. ఉప్పు కూడా వేసాక ఒక్కసారి బాగా కలిపేసుకోండి. చూసారా, పప్పు ఎల్లో కలర్లోకి మారిపోయింది కదండి రెడ్ నుంచి. ఇక కాస్త కారం కూడా ఇప్పుడు వేసేసుకోండి. మసాలా పప్పు అన్నాను కదండి, కారం మంచిగానే వేసుకోండి, కమ్మగా ఉంటుంది. కారం కూడా వేసి ఆ పప్పు అంతా కలిసేలా ఒకసారి బాగా కలిపేసుకొని మనము వాటర్ వేసుకోవాలి. వాటర్ చూసి వేసుకోండి. నేనైతే ఒక 1.5 గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. 2 గ్లాసెస్ కూడా వేసుకోవచ్చు, చక్కగా ఉడికిపోతుంది, దగ్గరికి అవుతుంది. కాస్త పలచగా కావాలనుకుంటే కనుక 2 గ్లాసులు వేసుకోండి. నేనైతే గ్లాసున్నర వాటర్ వేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని ఉడకనివ్వండి.
ఇక ఈ టైంలోనే మనం కొత్తిమీర, మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలండి. ఏమాత్రం ఆలస్యం చేయాల్సిన అవసరం, ఉడికాక వేయాలి అనుకునే అవసరం ఏమాత్రం లేదండి. చూసారా, నేను కొత్తిమీర తెచ్చేలోపు అది ఉడుకు పట్టేసింది. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ మసాలా పౌడర్ అండి. ఓన్లీ ధనియా, లవంగ, చెక్క, ఇలాచీ పౌడర్ అనమాట. అది ఒక పావు స్పూన్ అంతా వేసుకున్నాను. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని ఉప్పు అప్పుడు కాస్తనే వేసాం కదండి, ఇప్పుడు మిగతాది వేసుకోండి, టేస్ట్ చూసి వేసుకోండి. అది ఉడికితే మీకు దగ్గరికి పడుతుంది కదండి, ఆ క్వాంటిటీ చూసుకొని మీకు ఎంత సరిపోతుందో చూసుకొని వేసుకోండి ఉప్పు. ఇక ఉప్పు కూడా వేసాక మూత పూర్తిగా అలా మూసేసినట్టుగా పెట్టకుండా కాస్త ఓపెన్ ఉంచి పెట్టండి, ఎందుకంటే పొంగకుండా ఉంటుంది. స్టవ్ కూడా సిమ్లో పెట్టుకోండి. చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో. ఒక 5 నిమిషాల పాటు అలా ఉడకనిచ్చానండి, దగ్గర పడిపోయింది. అంటే పప్పు దాదాపు అయిపోయినట్టే అనమాట. ఇలా పలచగా కావాలనుకున్న వారు ఈ టైంలో ఆపేసుకోవచ్చండి. అన్నీ వేసేసాము, ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ టైంలో ఆపేసుకోవచ్చు. ఇంకాస్త దగ్గరికి కావాలనుకున్న వారు మరొక 2 నిమిషాలు లేదా నిమిషం ఉడికిస్తే చాలండి, దగ్గరికి అయిపోతుంది అంతే. నేనైతే ఇంకో నిమిషం పాటు ఉడికించానండి, కలుపుతూనే ఉన్నాను. చూసారు కదా, అలా మనం కలుపుతూ ఉంటే పప్పు చక్కగా మెత్తబడుతుందండి. అలా కలుపుకొని మనము ఇక చాలు అనుకున్నప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి అంతే. మనకు కావాల్సిన కమ్మని మైసూర్ మసాలా పప్పు రెడీ. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో అంతే టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా నేను చెప్పినట్టుగా సింపుల్గా ట్రై చేయండి. చూసారుగా, అన్నీ అలా వేసేసి మనం ఉడికించుకోవడం అండి. అందులోనూ మైసూర్ పప్పు చాలా త్వరగా ఉడికిపోతుందండి, ఎక్కువసేపు మనం వెయిట్ చేయాల్సిన అవసరం అస్సలు ఉండదు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎంత కమ్మగా కుదిరిందో కామెంట్ చేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మరి వేడివేడి రైస్ రెడీగా ఉంది, లాగించేద్దామా? నేనైతే లాగించడానికి రెడీగా ఉన్నాను. చక్కగా వేడి వేడి రైస్ పళ్ళెంలో పెట్టేసుకొని కమ్మగా కావాల్సినంత పప్పు అలా వేసేసుకొని ఒత్తుగా జారుగా పప్పు చాలా వేసుకోండి. ఎందుకంటే పప్పు ఎంత కమ్మగా ఉంటుందంటే మీరు కలుపుకొని అలా ఉత్త పప్పునే తినేస్తారండి, అంత బాగుంటుంది. అందుకే నేను పప్పు చాలా ఎక్కువగా వేసుకుంటున్నాను. పప్పు ఎప్పుడైనా రైస్ మీద వేసుకున్నారనుకోండి, రైస్కి చక్కగా పట్టేస్తుంది, తినేటప్పుడు కమ్మదనం ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. రైస్కి అంతా పప్పు అలా పట్టేస్తుంది కాబట్టి మనం కలుపుకుని తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, అలా వేసుకుని మనం లాగి ఇలా కలుపుకొని తింటూ ఉంటే ఆ టేస్ట్ చెప్పడానికి లేదండి, మీరు చేసుకుని తినాల్సిందే, అంత బాగుందండి. నేనైతే చక్కగా లాగించేశాను. ఒక్కొక్క ముద్ద అలా తింటుంటే అలా జారిపోయింది కడుపులోకి. మీరు కూడా ఇలా కమ్మగా చేసుకొని తింటారని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా మీరు ఇలా చేస్తారనుకుంటున్నాను. Please subscribe. Thank you. Thanks for watching.